నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశం గృహ కార్మికుల ప్రొబేషన్ వ్యవధిని 3 నెలల నుంచి 6 నెలలకు పెంచేందుకు కార్మిక చట్టాన్ని సవరించే ప్రతిపాదనను బహ్రెయిన్ షూరా కౌన్సిల్ ఆమోదించింది. 2012 నాటి ప్రైవేటు సెక్టారులోని కార్మిక చట్టంలోని ఆర్టికల్ 21లోని ఏ పేరాను సవరించడానికి నలుగురు ఎంపీలు ప్రతిపాదనను సమర్పించారు. Service committee reporter doctor Fatima గారు మాట్లాడుతూ, గృహ కార్మికులకు వారి నిబద్ధత మరియు సామర్థ్యాలను అంచనా వేయడానికి యజమానులకు ఎక్కువ కాలం సమయాన్ని అనుమతిస్తూ ఉన్నామని తెలిపారు. మెయిడ్ వర్కింగ్ సామర్థ్యాలకు అనుగుణంగా ఉందో లేదో తెలుసుకోవడానికి ఇది గృహ కార్మికులకు ఎక్కువ సమయాన్ని ఇస్తూ ఉందని చెప్పి ఆమె వివరించారు. సవరణ అమల్లోకి వస్తే విడిచిపెట్టాలని నిర్ణయించుకున్న గృహ కార్మికుడిని రిక్రూట్ చేసుకునే ఖర్చు ప్రభావం తగ్గుతుందని చెప్పి ఆమె వెల్లడించింది. ఒక గృహ కార్మికుడు నిష్క్రమించాలని నిర్ణయించుకుంటే రిక్రూట్మెంట్ కోసం చెల్లించే రుసుమును తిరిగి పొందేందుకు సుదీర్ఘ పరిశీలన వ్యవధిని యజమానికి అనుమతిస్తున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క సవరణను ఎంపీ ఆలీ అహ్మద్ గారు సమర్థించారని చెప్పి, గృహ కార్మికులు ఇంటి నుంచి అక్రమంగా తరలించాలనుకునే వ్యక్తులు ఉన్నందున చట్టంలో అటువంటి మార్పు తక్షణ అవసరమని చెప్పి, అధిక ధరను భరించేది యజమాని అని చెప్పి పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం బహ్రెయిన్ దేశంలో మనం చూసుకుంటే ఒక యజమాని ఒక గృహ కార్మికుడిని గాని గృహ కార్మికురాలిని తీసుకున్న తర్వాత వాళ్ళు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో ఆ యొక్క యజమాని గృహ కార్మికుడు మరియు గృహ కార్మికులను పరిశీలించేందుకు 3 సంవత్సరాలు 3 నెలల సమయాన్ని 6 నెలలకు పెంచుతూ ఉన్నట్లు ప్రస్తుతం అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.